హాయ్ అండి, welcome back to SS Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల చక్రవ్యూహం. వి. మాధవరావు గారు రచించారు. 1975లో వచ్చిందండి ఈ నవల. ఇక నవల్లోకి వెళ్ళిపోదాం. నిర్మల అంటూ వాలు కుర్చీలో కూర్చుని అంతకుముందే పోస్ట్ మ్యాన్ వచ్చి ఇచ్చిన ఉత్తరాన్ని చదవడం పూర్తి చేసి పిలిచారు రాఘవయ్య గారు. ఓయ్ వస్తున్నా అంటూ లోపల నుండి సమాధానమిచ్చింది నిర్మల. ఆ అమ్మాయితో ఏ విధంగా మాట్లాడాలా అని ఆలోచిస్తున్నారు రాఘవయ్య గారు. 2 నిమిషాల వ్యవధిలో లోపల నుండి వచ్చింది నిర్మల. కూర్చో అంటూ అక్కడే ఉన్న మరో కుర్చీని చూపించారు. ఏదో విషయం గురించి పెద్దగానే తనతో ఆలోచించాల్సి ఉన్నట్లుంది అనుకుంది స్వగతంలో నిర్మల. వద్దులే నాన్న, లోపల అమ్మొక్కతి పనిచేసుకుంటోంది అంది నిదానంగా. పనులకేం ఎప్పుడూ ఉన్నవే గాని ముందు నువ్వు కూర్చో అని మరోసారి రాఘవయ్య గారు చెప్పడం తడువుగా కుర్చీలో కూర్చుంది నిర్మల. గోపాలరావు గారు ఉత్తరం రాశారు అన్నారు పైకి చూస్తూ. ఆయనెవరు? నిజం తెలియని నిర్మల ప్రశ్న. అవునవును, ఆయన గురించి ముందు చెప్పాలిగా. వారిది బందరు, 10 ఎకరాల భూమి, భార్య రమణమ్మ, ఒక్కడే కొడుకు నందకుమార్, ఎంఏ నేషనల్ కాలేజీలో ఇంగ్లీషు లెక్చరర్. కుర్రవాడు చామన ఛాయ, చాలా అందంగా ఉంటాడు. కూతురుకు 10 సంవత్సరాలు, సుజాత చాలా అందమైన పిల్ల అని ఆపారు రాఘవయ్య గారు. అదే సమయమని అవన్నీ నాకెందుకు నాన్న అని కనుబొమ్మలు చిట్లించింది. మూర్ఖత్వంతో ఉన్న నిర్మలకు నచ్చజెప్పడం సాధ్యం కాని పని. అదే రాఘవయ్యకు బాగా తెలుసు. ఆ విషయాన్ని గత 3 సంవత్సరాలుగా ఈ విషయంలో చూస్తూనే ఉన్నారాయన. కూతురు మూర్ఖత్వాన్ని జయించి తండ్రిగా తన బాధ్యత నెరవేర్చుకోవాలన్న తపన రాఘవయ్యది. అందుకనే విషయాన్ని కొత్తగా మొదలు పెట్టారు. కన్నవారికి ఎన్ని ఆస్తులున్నా అనురాగం అభిమానంతో ఎంతగా తల్లి తండ్రి సోదర సోదరులు చూస్తున్నా స్త్రీకి తప్పనిసరిగా ఒక నీడ ఉండాలమ్మా. వివాహం తప్పకుండా చేసుకోవాలి. అదే మానవులు విధించుకున్నది ఏర్పరుచుకుంది కాదమ్మా, భగవంతుడు ఏర్పరిచిన పవిత్ర బంధం. కన్న తండ్రిగా కుమార్తెకు వివాహం చేసి అత్తవారింటికి పంపడం ఆ తండ్రి విధి కదా. అదే బాధ్యతను సక్రమంగా ఇంతకుముందు ఇద్దరి విషయాల్లో నిర్వర్తించి నీ విషయంలో అసక్తున్నయ్యాను నిర్మల. ఈ గోపాలరావు గారి సంబంధం మొన్నే చూసొచ్చాను. పెళ్లి చూపులకు వచ్చే ముందు ఉత్తరం రాయమన్నదే తడువుగా వారు రాశారు. పంచమి నాడు వస్తారట. ఇవాళ విధియ 2 రోజులుంది వ్యవధి. నాకు అదృష్టముంటే నా బాధ్యత నెరవేర్చుకున్నాను అన్న సంతృప్తి ప్రతి కన్న తండ్రి పొందే విధంగా నన్ను పొందనిచ్చే సమయం ఇదైతే సంతోషం. లేకపోతే చేయగలిగింది ఏదీ ఉండదు. ఊరుకోలేని బుద్ధి వల్ల ఎప్పుడూ ప్రయత్నించడమే తప్ప అంటూ ఆ ఉత్తరాన్ని అటు ఇటు తిప్పుతూ చూస్తున్నారు రాఘవయ్య గారు.
అంతటి సుదీర్ఘమైన ఉపన్యాసం ఎందుకో అర్థమైంది నిర్మలకు. నిర్మలకు వివాహం చేసుకోవాలని లేదు. అందుకనే కన్న తండ్రికా బాధ. నిర్మల తన అభిప్రాయాన్ని ఎన్నిసార్లు చెప్పినా ఆ సందర్భం పగటిని వీడని రేయిలా ఇంకా వస్తూనే ఉంది. నాకు వివాహం చేయడంతోనే మీ బాధ్యత తీరి సంతృప్తి పడతారా? ఎత్తిపొడుపుగా అంది నిర్మల. నా బాధ్యత అంతవరకే కాదమ్మా. కన్నతండ్రి ఎప్పుడూ బిడ్డల సంతోషానికి పూనుకోవాలి. అందుకే నా తాపత్రయం. ఏ వయసులోని ముచ్చట్లు ఆ వయసులోనే జరగాలి. అది ఎలాగూ జరగడం లేదు ఈ విషయంలో. ఆ వయసులో జరగకపోయినా నీకు వివాహం చేసి అత్తవారింటికి పంపడం నేను బ్రతికుండగానే చెయ్యాలనుకున్నాను. అది బాధ్యత. నీ జీవితంతో మరొక జీవికి పవిత్రమైన బంధాన్ని కలుపుతున్నాను. చదువుకున్న దానివి, నీకు తెలియంది కాదు. ఏమంటావు? ఒప్పుకున్నట్లేగా అన్నారు రాఘవయ్య గారు. అది మీ దృష్టిలో పవిత్ర బంధం నాన్న. కానీ నా దృష్టిలో స్త్రీకి పరమ నిర్బంధం. ఎన్నిసార్లు చెప్పినా వినరు. నాకు పెళ్లి చేసుకోవాలని లేదు. పురుషుల అహంకారానికి తల వంచి నా వ్యక్తిత్వాన్ని నాశనం చేసుకోను. నా జీవితాంతం మీరు పెట్టి పోషించలేకపోతే చదువు చెప్పించారుగా, నేనే ఉద్యోగం చేసుకుని బ్రతుకుతాను. ఈ విషయంలో నా అభిప్రాయంతో ఏకీభవించండి అంది నిర్మల నిష్కర్షగా. చదువుకున్న దానివైనా పవిత్రమైన వివాహ ధర్మం విషయంలో అపోహ పడుతున్నావు. నీకు పెట్టలేక కాదు. ఏ తండ్రి కన్నవారికి అన్నం పెట్టలేని దుష్టుడు హీనుడు కాడమ్మా. మానవులై పుట్టిన తర్వాత బాధ్యతలుంటాయి. పెద్దవారే పుడితే పిన్నవారిని పైకి తీసుకునొచ్చి వారి జీవన జ్యోతిని వెలిగించాలి. కన్నతండ్రిగా కూతురుకు పెళ్లి చేయడం కూడా బాధ్యతేనమ్మా. కానీ అది బాధ్యతేనన్న పదంతో ఏ కన్నతండ్రి చూస్తూ చూస్తూ సుఖం లేని కుటుంబంలోకి కోడలుగా తన కుమార్తెను పంపడు. ఎక్కడున్నా ఎక్కడకు పంపినా కూతురు సుఖించాలి అన్నదే ఆ తల్లిదండ్రుల కోరిక. నా బాధ్యత అన్న విషయంతో నేను నిన్ను కఠినులింటికి కోడలుగా పంపడం లేదు. గోపాలరావు గారు న్యాయవాది వృత్తిలో అనన్యమైన కీర్తి సంపాదించిన ఉత్తములు. 10 మందిని అడిగే ఏ తండ్రైనా సంబంధం ఏర్పరుచుకుంటాడు. ఇరుగు పొరుగులను కూడా అడిగాను. వాళ్ళ సంస్కారం ఉత్తమమైంది. నిజంగా అబ్బాయి కూడా ఎంతో మంచివాడు. సంస్కారం, సహృదయత. 4 క్షణాలు అక్కడ ఉన్నారని అంతగా పొగడకండి నాన్న. మీ ముందలా నటించేవాళ్ళు ఎంతమంది? పెళ్లి కోసమని పురుషులు పడే అవస్థలో అది ఒకటి అంది పురుషుల గొప్పతనాన్ని విని ఓపలేని నిర్మల. నేను కూడా అంతేగా, మీకు వాళ్లకు పోలిక అంది నిర్మల. పంచమి నాడు వస్తున్నారు. నా ఆశ నిరాశ చేయకమ్మా, ఈసారి నన్ను ఆనందపరచాలి అన్నారు రాఘవయ్య గారు. నా అభిప్రాయంతో మీకు పనిలేదు. నా ఆశలు ఆశయాలు మీకోసం సమాధి చెయ్యాలి. ఇష్టం లేని పెళ్లితో జీవితాంతం పోరాడాలి. నాన్న, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు. ఆ ప్రయత్నం విరమించుకోనన్నా. నాకు ఆ బానిస జీవితం వద్దు. నేను వివాహం చేసుకోను అని ఖండితంగా చెప్పింది నిర్మల.
అంతలో అక్కడికొచ్చిన తల్లి సీతమ్మ జరిగిన విషయాన్ని గ్రహించి తనదేమీ లేనట్లు నిలబడింది. తల్లిని చూసి నిర్మల, అమ్మా, వివాహమనే నిర్బంధం నాకొద్దు. స్వేచ్ఛగా స్వతంత్రంగా అభ్యుదయంగా బ్రతుకుతాను. మీరు పెట్టకపోతే మీరు చెప్పించిన చదువు నాకు పెడుతుంది. నాకు ఈ సంకెళ్ళొద్దమ్మా అంది నిర్మల. మొండిగట్టంలా ప్రవర్తించకు. చదువుకున్న దానివి, నిర్బంధం సంకెళ్ళేంటి నీ ముఖం? స్వతంత్రంగా బ్రతకడం ఎందుకు? హాయిగా ఉండమంటుంటే. రేపో ఎల్లుండో నీకు పెళ్లి చేయకపోతే మా పరువేమన్నా ఉంటుందా? అయినా అదేమన్నా నరకమా లేక యజ్ఞమా నిన్ను బలిపశువుగా పంపడానికి? నిక్షేపంగా వివాహం చేసుకోమంటుంటే వద్దంటావు. అందుకే ఆ రోజే నెత్తినోరు కొట్టుకున్నాను. ఈ చదువులు వద్దండి, చదివిన ఆడవాళ్లు ఊరికే ఉండరు, అభ్యుదయవాదులమవుతామని, పెళ్లిళ్ళు వద్దని, పురుషులను సాధించాలని ఏవో ఆశయాలను వెల్లడిస్తారని అన్నాను. వచ్చిన సంబంధాలు వచ్చినట్లే తిరిగి వెళుతున్నాయి. చదువుకున్నందుకు జ్ఞానం రావాలి, కానీ అజ్ఞానంలో పడుతున్నావు. ఇదా చదువు వల్ల గ్రహించిన సారం? సంసారం వద్దనే ఆడదాని నిన్ను చూశాను అంటూ విసురుగా మాట్లాడింది సీతమ్మ. సీతమ్మ మాటలకు నిర్మలింకా బిగుసుకుపోతుందని భయపడ్డారు రాఘవయ్య గారు. చూడు నిర్మల, మీ అమ్మ ఆడదే కదూ, మరి ఎందుకు పెళ్లి చేసుకుని తల్లిదండ్రులకు ఆనందం చేకూర్చింది? పోనీ నీ అక్కయ్యలు ఎందుకు చేసుకున్నారు పెళ్లి? వాళ్ళు ఆడవాళ్లు కదూ అన్నారు రాఘవయ్య గారు. అది వాళ్ళిష్టం. అది నీకయిష్టం ఎందుకైంది? పిచ్చిదాన, స్త్రీకి వివాహం జరగాలి. ఎందుకు మమ్మల్ని క్షోభ పెడతావు? మీ అమ్మ బాధను గ్రహించావుగా. నందకుమార్ మంచివాడు, నువ్వే చూస్తావుగా. అక్కయ్య వాళ్ళను కూడా రమ్మని టెలిగ్రామ్ ఇస్తాను అన్నారు రాఘవయ్య గారు. ఇక తన అభిప్రాయం వినరు, వాళ్ళ అభిప్రాయంతో తనే ఏకీభవించదు. తన మాటలను విశ్వసించలేదే అన్న క్రోధం. తనను ఇంకా ఎందరు చూడాలి? ఈ నందకుమారి ఎందుకు అప్పుడే ప్రత్యక్షమయ్యాడు? ఇంతకు ముందులాగానే ఈ పెళ్లి కుమారుని కూడా పరిగెత్తించాలి అని స్వగతంలో అనుకుని లోపలికి వెళ్ళిపోయింది నిర్మల. సీతమ్మొచ్చి భర్త ఎదుట కుర్చీలో కూర్చుని ఎక్కడి నుండొచ్చింది అంది ఉత్తరాన్ని ఉద్దేశించి. గోపాలరావు గారి వద్ద నుండి. ఏమని? పంచమి నాడు పిల్లని చూడ్డానికి వస్తారట. దీని వరస ఇలా ఉంది అన్నారు బాధగా రాఘవయ్య గారు. ఆ అలాగే అంటుందిలేండి. పిల్లవాడు మంచివాడైతే వెనకాడడం ఎందుకు? దాని మంచి చెడ్డలు మనకు తెలియవా? చదువులోని సారం అది అంతవరకు గ్రహించింది. ఆ ఏడు కొండలవాడి దయవల్ల అంతా అవుతుందిలేండి అంది గోడకు తగిలించిన వెంకటేశ్వరుని పటానికి నమస్కరిస్తూ సీతమ్మ. ఆ భగవంతుని దయ మన ప్రాప్తి. ఎన్ని సంబంధాలు రాలేదు. ఈసారైనా ఆ మూడు ముళ్ళు పడితే ఆ తర్వాతే దాని అభిప్రాయం మారి సంతోషంగా ఉంటుంది. మరీ మూర్ఖంగా ప్రవర్తిస్తోంది అన్నారు రాఘవయ్య గారు. నా కూతురు నా కూతురు అంటూ గారభం చేసి నెత్తికెక్కించుకున్నారు. సరిగా సమాధానం ఇవ్వదు, దానికి గట్టిగా చెప్పరు. ఆ పోలిక కూడా మీదే, పాడు మూర్ఖత్వం మీ దగ్గరే అలవాటు పడింది అంది సీతమ్మ కసిగా. సర్లేగాని ఆ అమ్మాయిలకు టెలిగ్రామ్ ఇవ్వద్దు, త్వరగా బయలుదేరండి అంటూ లోపలికి పోయి ఖద్దరు లాల్చి తీసుకుని వచ్చిచ్చింది. కళ్ళజోడు సవరించుకుంటూ బయటకు వచ్చారు రాఘవయ్య గారు.
బాగా ఉన్న కుటుంబీకుడు కాదు రాఘవయ్య. మధ్యతరగతి కుటుంబంలో పుట్టి పైకొచ్చాడు. జిల్లా కలెక్టర్గా పనిచేసి రిటైర్ అయ్యాడు. న్యాయం ధర్మం కోసం ప్రాకులాడే వ్యక్తి రాఘవయ్య. న్యాయార్జితమైన సొమ్ముతోనే జీవిస్తున్నాడు. విజయవాడ గాంధీనగరంలో ఒక డాబా ఉంది. డాబా ముందు అందంగా కోర్టుయార్డు, వెనక కాస్తంత దొడ్డి, చుట్టూ ప్రహారీ, లోపలి వైపు కొబ్బరి పోక చెట్లు. చూడ్డానికి చాలా అందంగా కట్టించుకున్నారు. రాఘవయ్య భార్య సీతమ్మ కూడా ఉత్తమురాలు. ఆ దంపతులకు నలుగురు పిల్లలు. పెద్దమ్మాయి సుందరికి పెళ్ళయింది, ఇద్దరు ఆడపిల్లలు. రెండవ అమ్మాయి లలితకు ఒక మగపిల్లాడు. మూడో కుమారుడు గంగాధరం బిలాయిలో ఉంటున్నాడు. గంగాధరం భార్య పేరు ప్రతిమ. రాఘవయ్య పెద్దలుడు సుబ్బారావు ఎంఏ హైదరాబాద్ ఏజీ ఆఫీసులో పనిచేస్తున్నాడు. రెండవ అల్లుడు రంగారావు ఎంకాం మద్రాసు స్టేట్ బ్యాంకులో పనిచేస్తున్నాడు. రంగారావుకు కొద్దిగా వెనక భూమి కూడా ఉంది. చివరి కుమార్తె నిర్మల. నిర్మల మీద తల్లి కంటే తండ్రికి ప్రేమ ఎక్కువ. స్త్రీకి చదువు వద్దనే అభిప్రాయం కలది కాదు సీతమ్మ. అందుకనే అందరికీ స్కూల్ ఫైనల్ వరకు చదువు చెప్పించి అత్తవారింటికి పంపించింది. సభ్యత సంస్కారం గల స్త్రీ సీతమ్మ. స్కూల్ ఫైనల్తోనే ఆపి నిర్మల కూడా వివాహం చెయ్యాలంది. అయితే రాఘవయ్య గారు కాలేజీలో చేర్పించారు. పియూసీ అవడం, బిఏలో చేరడం కూడా సీతమ్మకిష్టం లేకుండానే జరిగిపోయాయి. బిఏ చదువుతుండగానే నిర్మలలో స్త్రీ అభ్యుదయ భావాలు మేల్కొన్నాయి. వివాహం అనే పేరుతో స్త్రీని నిర్బంధిస్తున్నారని సమాజం పైన కోపం, భర్త అనే పదం చాటున నిలబడి స్త్రీలను బాధిస్తున్నారని పురుషులపై కోపం. వాళ్లను స్త్రీల కిందకు తీసుకురావాలి, స్త్రీని కొలవాలి, ప్రసన్నురాల్ని చేసుకోవాలి, స్త్రీ యొక్క ఆధిక్యతను గుర్తించాలి, అందుకు ప్రయత్నించాలి, వివాహం చేసుకోరాదు అన్న నిర్ణయానికి వచ్చింది. బిఏ చదువుతూ ఉండగానే సీతమ్మ పోరు వల్ల సంబంధాలకే తిరిగారు రాఘవయ్య గారు. పేరిశాస్త్రి గారి ద్వారా మంచి మంచి సంబంధాలు తీసుకునొచ్చారు. వివాహం ఇష్టం లేని నిర్మల పెళ్లిచూపుల సందర్భంలో పెడసరి సమాధానాలు, అర్థం లేని ప్రశ్నలతో పెళ్లి కొడుకులను తికమక పెట్టి మాకి పెళ్ళొద్దు అనేటట్లు ఫలితం సాధించడం ప్రారంభించింది. అటు చదువు సాగుతోంది, ఇటు పెళ్లి ప్రయత్నాలు సాగుతున్నా పెళ్లి మాత్రం జరగడానికి అవకాశం లేకపోయింది. అధిక అభిమానంతో పెంచిన నిర్మలను గద్దించలేకపోయారు రాఘవయ్య. అనునయంగా బాధ్యతను, బంధాలను చెప్పే తండ్రి మాటలను విశ్వసించలేదు స్త్రీ అభ్యుదయవాది నిర్మల. బిఏ పూర్తయిన తర్వాత ఎంఏ వెళ్లాలన్న నిర్మలకు ఆ విషయంలో రాఘవయ్య గారు నిరుత్సాహం కనబరిచారు. నిర్మల పట్టుబట్టిన సీతమ్మ నోరు చేసుకునేటప్పటికీ నిర్మల చదువుకు ఆటంకం ఏర్పడింది. సీతమ్మ పోరుతో పాటు రాఘవయ్య సంకల్పం కూడా కలిసి సంబంధాలు చూడడం ప్రారంభించారు. బిఏ పాస్ అయి ఇంటి దగ్గర ఊరికే కూర్చోవడం ఎందుకని స్త్రీ అభ్యుదయానికి ఏర్పడిన మహిళా మండలిలో సభ్యురాలైంది. అందుకు రాఘవయ్య, సీతమ్మ ఏమీ ఆటంకం చెప్పలేదు.
రాఘవ ఇంట్లో చాలా హడావిడిగా ఉంది. ఈరోజు నిర్మలను చూడ్డానికి వస్తున్నారు బందర్ నుండి. సుందరి లలితలొచ్చారు. నిర్మల వైఖరి చూస్తే వాళ్లకు నమ్మకం లేదు ఈ సంబంధం ఖాయమవుతుందని. ఇలా చెల్లెలి సంబంధాలకు రావడం సుందరి లలితలకు కొత్త కాదు. ఆ వచ్చే పెళ్లి కొడుక్కి అతనితో వచ్చేవాళ్లకు పలహారాల నిమిత్తమై స్వీట్లు హాట్లు దండిగానే చేయిస్తుంది సీతమ్మగారు. అంతా నిర్మలను పెళ్లి కుమారుడి తరపు నుండొచ్చే ప్రశ్నలకు సరిగ్గా సమాధానాలు ఇవ్వమని బ్రతిమలాడుతున్న ధోరణిలో చెబుతున్నారు. ఈ సంబంధం అన్నా ఖాయపరిచి అనుగ్రహించమని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నారు రాఘవయ్య, సీతమ్మ. వాళ్ల ప్రవర్తనకు ఒళ్ళు మండుతోంది నిర్మలకు. తనకిష్టం లేని వ్యవహారంలో వారి ఉత్సాహానికి కోపంతో పాటు ఏమైనా ఈ సంబంధం కూడా తప్పిపోయేట్లు చేసి కన్నవారి ఆశ నిరాశ చేయడమేగాక సంతలో పశువును చూసే విధంగా రోజులు మారుతున్న రాజుల కాలం పోయి ప్రజాస్వామ్యం వచ్చినా, స్త్రీకి పురుషుడితో సమాన హక్కులిచ్చిన పురాతన ఆచారమంటూ ఈ పెళ్లి చూపుల నిమిత్తం స్త్రీలను చూడడం అడ్డమైన వాళ్ల ముందు కుదురుగా బంధింపబడిన ఖైదీలా నిలబడి వారడిగిన విసిగింపజేసే ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వడం మాత్రం తప్పడం లేదు. అలా చూసిన వాడు దానినే వివాహం చేసుకుంటారా అంటే అదీ లేదు. చివరికి ఏదో వంక దొరుకుతూనే ఉంటుంది. అలా తప్పిపోవడం, మరొకరిని చూడడం, ఇది ఇప్పటి వరుల పనైనా కన్యాదాతలు వరులని ఆహ్వానిస్తూనే ఉన్నారు. అసలు వధువులే వరులను చూడ్డానికి వెళ్ళి వాళ్ళనే విసిగించేలా ప్రశ్నలతో వేధిస్తేనే గాని వారి వల్ల వధువు ఎంత బాధపడుతుందో తెలుసుకోలేరు. ఈ విధంగా సాగుతున్నాయి నిర్మల ఆలోచనలు. నిర్మల ఎవరు ఎంత పిలిచినా 10-12 పిలుపులకు గాని ఉలకదు, పలకదు. నిమిషాలు గడుస్తున్న కొద్దీ తాగుతున్న వాడికి నిష ఎక్కినట్లు పెళ్లివారొచ్చే సమయానికి నిర్మలలో కరుకుతనం, కోపం కూడా ఎక్కువవుతున్నాయి. అంతలో ఇచ్చిన అడ్రస్ ప్రకారం టాక్సీ డ్రైవర్లు టాక్సీని రాఘవయ్య గారింటి ముందు ఆపారు. అందులో నుండి నందకుమార్తో పాటు గోపాలరావు, రమణమ్మ, సుజాత దిగారు. పేరిశాస్త్రి కూడా వచ్చాడు. ఆయన రాఘవయ్య గారి పురోహితుడు. వరండాలో వేయబడిన కుర్చీల్లో ఆసీనులయ్యారు నందకుమార్, గోపాలరావు, పేరిశాస్త్రి. సీతమ్మ గారు వచ్చి రమణమ్మతో పాటు సుజాతను కూడా లోపలికి తీసుకుని వెళ్ళింది. కాయపడుతుందనుకున్న అభిప్రాయంతో ముందు ప్రయత్నంలోనే వచ్చినట్లున్నారు గోపాలరావు గారు. అందుకు సాక్షిగా పళ్ళు, పసుపు, కుంకుమలతో చీర, సారెలు కూడా తీసుకుని వచ్చారు. వాటిని టాక్సీ డ్రైవర్ లోపల పెట్టాడు. సుందరి లలితలు పనున్నట్లు 10 సార్లు హాల్లోకొచ్చి నందకుమార్ని చూసి వెళ్ళి నిర్మలతో, మీరు కుర్రాడు బాగానే ఉన్నాడు, నీ ఇష్టం. మూర్ఖంగా ప్రవర్తించి అమ్మా నాన్నల ఆశ నిరాశ చేయకు. లోకంలోని అందరి స్త్రీలకు జరిగినట్లే నీకు జరుగుతోంది. నడుం కట్టుకుని స్త్రీ జనోద్ధరణకు పూనుకుని ఎంతవరకు వచ్చిన సంబంధాలన్నీ పోయేట్లు చేశావు. ఇదన్నా కాయపడేటట్లు మసులుకో అంది మందలింపు ధోరణిలో సుందరి. ఇన్నిసార్లు చెప్పకు పెద్దక్క అంది విసుగ్గా నిర్మల.
ఎన్నిసార్లైనా చెప్పాలి అజ్ఞానంలో ఉన్నవాళ్లకు అంది లలిత. చురుక్కున కోపంగా చూసింది నిర్మల. అంతలో అక్కడకు సీతమ్మగారు కూడా వచ్చింది. నీరు, రమణమ్మగారు ఎంత మంచివారు, ఆ పిల్ల సుజాత కూడా. ఈ సంబంధమన్నా కాయపడేట్లు చూడు. నీ మొండిపట్టు వల్ల నీకు మాకు ప్రయోజనం లేదు. ఎందుకొచ్చిన ఆశలు అభిప్రాయాలు? ఆ అబ్బాయి చంద్రబింబం నువ్వే చూస్తావు కదా. చిట్టి తల్లి సరిగ్గా ఉంటావుగా అంటున్నప్పుడు అనుకోకుండా ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎందుకు మీరు ఏడవడం, నేను బ్రతికే ఉన్నాను అని గట్టిగా చెప్పాలనుకుంది నిర్మల. కానీ కోపంగా ఒక్కసారి చూసి అదే మీకు సమాధానం అన్నట్లుగా తల వంచుకుని కూర్చుంది నిర్మల. సీతమ్మగారు రమణమ్మగారి దగ్గరకు వెళ్ళింది. బయట పేరిశాస్త్రి పంచాంగం చూస్తూ మంచికై ఘడియలు విఘడియలు లెక్కేస్తున్నాడు. 2 నిమిషాల అనంతరం ఇంకా పిల్లని చూడొచ్చు, కృత్తిక పోయి రోహిణొచ్చింది అన్నాడు. రండి అంటూ నందకుమార్ గోపాలరావులతో పాటు పేరిశాస్త్రి గారిని హాల్లోకి ఆహ్వానించారు. అంతా లోపలికి వెళ్ళి కూర్చున్న తర్వాత అమ్మాయిని తీసుకుని రమ్మని సుందరితో చెప్పారు రాఘవయ్య గారు. 2 నిమిషాల తర్వాత నిర్మలతో పాటు సుందరి, లలిత, రమణమ్మ, సుజాత, సీతమ్మ హాల్లోకి ప్రవేశించారు. నిర్మలొస్తూ గోపాలరావుకి నందకుమార్కు నమస్కారం అని గౌరవించింది. నందకుమార్ ప్రతిగా నమస్కారం అన్నాడు. నిర్మల మొహమాటం లేకుండా ఒక కుర్చీలో కూర్చుంది. రమణమ్మ, సుజాతలు సోఫాలో కూర్చున్నారు. కూర్చోమనకుండా నిర్మల కూర్చోవడంతో ఈ సంబంధం కూడా పోయినట్టే, నిర్మల మనసు మారలేదు అనుకున్నారు నిర్మల తల్లిదండ్రులు. సుందరి, లలితలు వాళ్ళు మాత్రం నిలబడే ఉన్నారు. గోపాలరావు గారి వదనంలో ఏదో భావన పొడసూపుతోంది. నిర్మల కూర్చున్న తర్వాత నందకుమార్ మామూలుగానే ఉన్నాడు. ఎంతవరకు చదువుకున్నావమ్మా అడిగారు గోపాలరావు గారు. ఇక ప్రశ్నల వర్షం ప్రారంభమైంది అనుకుంది నిర్మల. ఎక్కడ మొరటుగా సమాధానమిచ్చి ఈ సంబంధం పోయేటట్లు చేస్తుందోని, ఏ విధంగా సమాధానమిస్తుందోనని ఆతృతతో చూస్తున్నారు రాఘవయ్య, సీతమ్మ, సుందరి, లలితలు. కంఠంలో కరుకుదనం బాగానే ఉంది. అది ఆడదానికి ఒక విధంగా అలంకరణే. తను కోరుకున్న గుణం ఒకటి బయటపడింది. మళ్లీ వినే అవకాశం వచ్చింది అనుకున్నాడు స్వాగతంలో నందకుమార్. గడసర్లా ఉంది, చెప్పా పెట్టకుండా కూర్చుంది. సమాధానం ఇంకా ఎంత పెడసరంగా చెబుతుందో అనుకుంది రమణమ్మ. నిర్మల సమాధానం కోసం చిరునవ్వుతో ఎదురు చూస్తోంది సుజాత. బిఏ అంది నిర్మల. అందులో కఠినత్వం వినపడింది రాఘవయ్యకు. ఎక్కడ చదివావు? మా ఊళ్ళోనే, తలెత్తకుండా అంది నిర్మల. రాఘవయ్య గారి గారాల పట్టిలా ఉందే అని రాఘవయ్యను చూసి నవ్వారు గోపాలరావు గారు. ఆ సమయంలో రాఘవయ్యకు నవ్వాలో ఏడవాలో తెలియలేదు. ఇంకేమన్నా నువ్వే ప్రశ్నించు అని ఇక ప్రశ్నల భారం నందకుమార్పై ఉంచారు గోపాలరావు గారు. నవ్వాడు నందకుమార్. ఎందుకో ఎవరికీ అర్థం కాలేదు. క్లాసులో ఆడ మొగ అనకుండా బెదురు లేకుండా ప్రయత్నపూర్వకంగా గాక నవ్వుతూ నవ్విస్తూ అవరు అరక్షణంగా హాయిగా జరిగింది అనిపించేట్లుగా అందరికీ లెసన్ అర్థమయ్యేటట్లు లెక్చరిచ్చే నందకుమార్ ప్రశ్నల కోసం ఆలోచన మొదలుపెట్టాడు. అప్పుడే టిప్ టాప్ పెళ్లి కొడుకు బెదిరిపోయాడు. ఈ సంబంధం కూడా తప్పిపోయినట్లే అనుకుంది నిర్మల ధైర్యంగా. ఇంకా ఏ ప్రశ్న వేడేంటి అబ్బాయి, భయపడలేదు కదా అనుకుంది రమణమ్మ. మూర్ఖురాలు బెదరగొట్టింది, ఇంక ఇది కూడా తప్పినట్లే అనుకున్నారు రాఘవయ్య సీతమ్మలు. కొన్ని క్షణాలు నిశ్శబ్దం రాజ్యమేలింది. ఎంతవరకు చదివారు? మీరిందాక వినలేదనుకుంటా, బిఏ వరకు. ఎక్కడా? కాలేజీలో. సంగీతం వచ్చా? ఆ వచ్చు, పాడమంటారా అంది నిర్మల కనుబొమ్మలు చిట్లించి విసుగుదలతో సూటిగా నందకుమార్ని చూస్తూ. ఆహా, ఇక్కడొద్దులేండి. వంట చేయడం వచ్చా? రాదు. పోనీలేండి, పెళ్ళైన తర్వాత 3 రోజుల్లో నేర్చుకోవచ్చు. అప్పటికీ కష్టమే. భరతనాట్యం వచ్చా? ఆహా, భరతనాట్యం కూడా వచ్చు. అదేదో కొత్తదల్లే ఉంది. అవునవును, ఇంతవరకు అందరికీ భరతనాట్యం వచ్చు. ఇకెప్పటి నుండి నేను భరతనాట్యం అందరికీ తెలియజేయాలనుకుంటున్నాను. భరతనాట్యం అంటే భరతనాట్యంలో తాళానికి రాగానికి తగినట్లుగా ఆడినట్లు భర్త భార్య చేతుల్లో ఆడడం అంది నిర్మోహమాటంగా. మీ అనుభవం ఆ విద్యలో ఎప్పటి నుండి? ఇంకా అనుభవంలోకి రాలేదు, అభ్యాసంలో ఉన్నాను. అంటే థీరీ చదువుతున్నాను, ప్రాక్టికల్ ట్రైనింగ్ అవ్వలేదు, టైము రాలేదు. వస్తుందిలేండి. మరి మీకేమైనా ఎంబ్రాయిడరీ మిషన్ వచ్చా? అవెందుకులేండి, ఈ రోజుల్లో డబ్బుంటే బయట బట్టలు కుట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకని ఆ విద్యలు నేర్చుకోలేదు అంది విసుగ్గా నిర్మల. నిర్మల తన ప్రశ్నలకు విసుగు చెందుతోందని నందకుమార్కి తెలుసు. అయినా ఇంకా ప్రశ్నించాలి అనుకున్నాడు. బిఏ అయిన తర్వాత చదువు ఎందుకు ఆపారు? మగవాళ్ల బాధ పడలేక. గర్ల్స్ కాలేజీలు ఉన్నాయిగా. ఉన్నా ఏం లాభం? అన్ని రంగాల్లో స్త్రీకి ప్రత్యేక అండదండలు లేవు. అందువల్ల స్త్రీలకి బాధలు ఎక్కువ. పురుషుల తల తిరుగుడుకు తలవంచక తప్పడం లేదు. పురుషులేగా మరి అధికులు. ఎందుకొచ్చిన ప్రశ్నలు? స్త్రీలు మాత్రం అధికులు కారా? అది మీ అభిప్రాయం. చూడండి అన్నాడు మామూలుగా. చూస్తూనే ఉన్నా, చెప్పండి ఎత్తి పొడుపుగా అంది. చిన్నగా నవ్వుకున్నాడు నందకుమారు. ఆ నవ్వుకు నిర్మల శరీరంపై తేళ్లు జెర్రులు పాకినట్లయింది. కోపమొచ్చింది. ఇక నా ప్రశ్నలు అయిపోయాయి. రాఘవయ్య సీతమ్మలు ఇంతవరకు ప్రాణాలు బిగబట్టి కూర్చున్నారు. గోపాలరావు రమణమ్మలు నిర్మల వాగ్దాటికి కళ్ళప్పగించి చూస్తున్నారు. ఇది కూడా తప్పినట్లే అనుకుంటున్నారు సుందరి లలితలు. నిర్మల నందకుమార్ల ప్రశ్నలకు జవాబులకు వింతగా చిరునవ్వుతో చూస్తోంది సుజాత. ఇంకా అంటూ తన అభిప్రాయాన్ని చెబుతూ లేవబోతున్న గోపాలరావు గారి మాటలు పూర్తి కాకుండానే నన్ను కూడా 4 ప్రశ్నలు వేయనివ్వండి అంది నిర్మల. అమ్మాయి అన్నారు కోపంగా రాఘవయ్య. కళ్ళురుమి చూసింది సీతమ్మ. ఎత్తుకొట్టుకున్నారు సుందరి లలితలు. ఎంత ధైర్యం అనుకుంది రమణమ్మ. ఆ అబ్బాయికి తగ్గదే అనుకున్నారు గోపాలరావు గారు. ఏ విధంగా ప్రశ్నిస్తుందో అని కుతూహలంగా చూస్తోంది సుజాత.
కానివ్వండి, అందుకోసమే ఎదురు చూస్తున్నాను అన్నాడు చిరునవ్వుతో నందకుమార్. ఆ నవ్వు చూస్తే నిర్మలకు చిర్రెత్తుకొచ్చింది. ఎంతవరకు చదివారు? ఎంఏ ఇంగ్లీష్ లెక్చరర్ని సౌమ్యంగా అన్నాడు నందకుమార్. ఏం చేస్తున్నారు అని అడగలేదే. అది రెండో ప్రశ్నగా మీరు అడుగుతారని ముందే చెప్పాను. ఇంకోటి కూడా చెప్పాల్సింది. అంటే ఎక్కడనా? నేషనల్ కాలేజీలో. ఇది ఎన్నో సంత? నాకు మొదటిదే. మీకు ఎన్నో సంత? మీ ప్రశ్నాకాలం అయిపోయిందని గ్రహించండి. పోనీలేండి, సంత అనుకుంటారెందుకు? హృదయాలు విప్పి చెప్పుకునే సమయంగా మార్చవచ్చుగా అన్నాడు నందకుమార్. ఊసరవెల్లి మీకు బాగా తెలుసా? క్షణానికో రంగట. ఈ రోజుల్లో మగవాళ్ల సంగతి కూడా అంతే. చాలా బాగా చెప్పారు, ఎత్తి పొడుపుగా అన్నాడు. మీరు సమర్థించనక్కర్లేదు. ఇక మీ ప్రశ్నలు అయినట్లేనా? ఇంటి దగ్గర పడతారా? ఆలోచించి చెబుతాను. మీకు వంటొచ్చా? ఎందుకు? నేర్పడానికి. మీకా? కలవరంగా ఆహా అని మళ్ళీ తిరిగి, ఇంక నా ప్రశ్నలు అయిపోయాయి. కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, సంతలో పశువును చూసినట్లుగా ఇలా ఎందుకు స్త్రీలను చూడ్డం? వాళ్ళు మానవులన్న సంగతి ఎందుకలా మరిచిపోతారు? సభ్యత సంస్కారం ఉన్నట్లు కనబడే మేనర్స్ కల్చర్ లేని బ్రూట్స్ మీ మగవాళ్ళు. భర్త అనే పదం వెనక నిలబడి భార్యలపై అధికారం చలాయించి స్త్రీలను బానిస దృష్టితో చూడ్డం, ఇదే మీ పురుషుల పని. నిజాన్ని నిర్మోహమాటంగా సమయం వచ్చినప్పుడు చెప్పే అలవాటు నాది. మీ పురుషుల నీడ నాకు పనికిరాదు. భర్త అంటే నాకు ఒళ్ళు బగ్గుమంటుంది. ఎందుకలా ఎగాదిగా చూస్తారు? చిరునవ్వు నవ్వాడు నందకుమార్. ఆ నవ్వెందుకొస్తోంది? నా మాటలన్నీ అంత హాస్యాస్పదంగా ఉన్నాయా? అందుకే అన్నాను మీరు అంటే మీ పురుషులు మేనర్లెస్ బ్రూట్స్ అని. కోపంగా వెళ్ళిపోయింది నిర్మల. నిర్మల వెళ్ళిన వైపే చూస్తూ కూర్చున్నాడు నందకుమార్. గోపాలరావు గారు రమణమ్మలు వాళ్ళు ఎక్కడున్నారో తెలుసుకోలేకపోయారు. ఆ పరిస్థితికి గట్టిగా గోపాలరావు గారి కాళ్ల మీద పడి ఏడవాలి అనిపించింది రాఘవయ్యకు. ఒకవైపు దుఃఖము, మరొక వైపు కోపము మధ్య నలిగింది సీతమ్మ హృదయం. భలే బాగా చెప్పింది. తెలిసి తెలియని సుజాత అనుకుంటోంది. కొన్ని క్షణాలు నిశ్చలంగా ఉంది హాలు. పేరిశాస్త్రి గారు మాత్రం నిండు కుండలా కూర్చున్నారు. ఎన్ని సంబంధాలు తప్పితే అంత మంచిది మధ్యవర్తులకు. ప్రతి సంబంధానికి మామూలు వస్తూనే ఉంటుంది. రాఘవయ్య గారింట్లో ఇదే చివరిది కూడా. ఇక వెళ్ళొస్తాం అన్నారు ఈ లోకానికొచ్చిన గోపాలరావు గారు. మరి నసిగాడు పేరిశాస్త్రి. నవ్వి ఇంటికి వెళ్ళి తెలియపరుస్తాం అంటూ వరండాలోకొచ్చారు గోపాలరావు గారు. అమ్మయ్యా, ఇది కూడా తప్పిపోయింది అని హాయిగా గాలి పీల్చుకుంది నిర్మల. అన్నిటితో పాటు ఇది కూడా జతే అనుకున్నాడు రాఘవయ్య. సీతమ్మ కడుపు మండిపోతోంది. వాళ్ళు వెళ్ళి వెళ్ళగానే నిర్మలపై విరుచుకుపడాలనుకుంటోంది. అందర్నీ సాగనంపి లోపలికొచ్చింది సీతమ్మ. రాఘవయ్య, పేరిశాస్త్రి కాస్త వరకు వాళ్లతో బయటకు వెళ్ళి టాక్సీ వెనక నడవసాగారు.